ఒకప్పుడు ఒక రాజుకు తోట ఉండేది. ఆ తోటలో రంగురంగుల పండ్ల చెట్లు విరివిగా ఉండేవి. ఆ తోటను రామయ్య అనే వ్యక్తి చూసుకుంటూ ఉండేవాడు. అతని భార్య లక్ష్మమ్మతో కలిసి తోట అంచున ఉన్న చిన్న గుడిసెలో సంతోషంగా జీవించేవాడు. ఒకరోజు రామయ్య తోటలో చెట్లను పరిశీలిస్తూ ఉంటే కొన్ని చెట్ల కొమ్మలు విరిగిపోయినట్టు కనిపించాయి. అతను చాలా ఆందోళన చెందాడు. రాజుకు తెలిస్తే ఏమవుతుందో అని ఆలోచిస్తూ భయపడ్డాడు. కానీ బయట నుంచి జంతువులు ఎలా వచ్చాయో అతనికి అర్థం కాలేదు. ఆ రాత్రి పౌర్ణమి వెన్నెలలో తోట మొత్తం మెరుస్తోంది. అప్పుడు ఒక్కసారిగా ఆకాశం నుంచి ఒక వెలుగు కిందకి దిగింది. ఆ వెలుగు మెల్లగా ఒక భారీ రెక్కలున్న ఏనుగుగా మారింది. ఆ వెండి రంగులో మెరిసిపోయింది. రామయ్య చెట్టు వెనకాల దాగి ఆశ్చర్యంతో చూస్తున్నాడు. ఆ ఏనుగు తోకను పట్టుకొని రామయ్య ఆకాశంలోకి ఎగిరిపోయాడు. అక్కడ ఒక అద్భుతమైన మాయాలోకం ఉంది. బంగారు ఆకాశం, వజ్రాలతో చేసిన ఇల్లు, ఎగిరే జంతువులు, మాట్లాడే పక్షులు, నాట్యం చేసే పాములు అన్నీ మాయగా కనిపించాయి. అక్కడ నుంచి కొన్ని విలువైన రత్నాలను తీసుకొని రామయ్య తిరిగి తన గ్రామానికి వచ్చాడు. తన అనుభవాన్ని గ్రామస్తులకు చెప్పాడు. కొందరు ఆశ్చర్యపడ్డారు, మరికొందరు నవ్వేశారు. తర్వాత మరొక పౌర్ణమి రాత్రి ఆ రెక్కల ఏనుగు మళ్ళీ వచ్చింది. ఈసారి రామయ్యతో పాటు లక్ష్మమ్మ ఇంకా చాలామంది గ్రామస్తులు ఆ ఏనుగు తోక పట్టుకొని ఆకాశంలోకి వెళ్ళిపోయారు. చివరి వ్యక్తి మల్లమ్మ అనే యువతి. ఆవిడ నవ్వుతూ అడిగింది, ఆ మాయాలోకంలో బూడిద గుమ్మడికాయ ఎంత పెద్దగా ఉంటుందో అని. ఆ ప్రశ్న అందరి మధ్యలో నుంచి రామయ్య దగ్గరకు వచ్చింది. రామయ్య ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలని తన చేతిని వదిలేశాడు. అలా అందరూ ఒక్కొక్కరిగా ఆకాశం నుంచి కిందకు జారిపోయారు. కానీ ఎవరికీ ఏమి కాలేదు. మాయాలోకమే కదా. అంతే, ఆ ప్రయాణం తారాసపడిన రామయ్య చెప్పిన కథ మాత్రం గ్రామం నిండా తిరిగింది.